రాము ముదిరాజ్ పెద్ద సభ పెడుతున్నా, మా కొల్లాపూర్లో పెద్ద సభ పెడుతున్నా, మీరు రావాలని కోరినప్పుడు ఒక 5 నిమిషాలు వచ్చిపోతా అని చెప్పిన, మా హెలికాప్టర్ లేట్ అయింది, అందువల్ల మళ్ళీ మేము 10 నిమిషాల్లో లేచిపోవాలి ఇక్కడి నుంచి, కాబట్టి మీరు అంతా అర్థం చేసుకుంటారని చెప్పి మనం చేస్తున్నా. మొన్ననే కొల్లాపూర్లో మామిడి రైతుల సమస్యల మీద మొన్ననే వచ్చి మాట్లాడిపోయినా. హెలికాప్టర్లో వస్తున్నప్పుడు కొన్ని వందల ఎకరాలలో మామిడి తోటలు చూసి వచ్చినాం. మీకు ఒక హామీ ఇచ్చిన మా రాజు, మీ ఆశీర్వాదంతో భారతీయ జనతా పార్టీ అధికారంకి వస్తే ఈ ప్రాంతంలో మామిడి రైతాంగానికి వాటి మీద బతికేటువంటి తోటలు పట్టుకునే మామిడిలందరికీ కూడా మార్కెట్ సౌకర్యం పెట్టే బాధ్యత మాదే అని చెప్పి ఆనాడు చెప్పైనా మీకు మళ్ళీ హామీ ఇచ్చిపోతున్నా. రెండవది, ఇక్కడ పెట్టే సభ ఆత్మగౌరవ సభ పెట్టిండ్రు. నేనన్నా నీకేం ఆత్మగౌరవ సభ అంటే, అన్నా అణగారిన వర్గాల ప్రజలు ఇక్కడ స్వేచ్ఛ లేదు, ఇక్కడ ఇంకా దేయి అని బతికే పరిస్థితులు అన్నా. మొట్టమొదటిసారిగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే బీసీ బిడ్డనే తొలి ముఖ్యమంత్రి అని చెప్పి ప్రకటించిండ్రు. నా కొల్లాపూర్ నియోజకవర్గంలో మీరు రండి, మా మొట్టమొదటి ఆశీర్వాదం మీకు అందిస్తామని చెప్పి వారు చెప్పిండ్రు. భారతీయ జనతా పార్టీ మీకు తెలుసు, దేశంలో ప్రధానమంత్రిగా ఉన్న వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఆ నరేంద్ర మోడీ గారు మన బీసీ బిడ్డనే కాబట్టి ఆయన వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా బీసీలలో మన గౌరవం పెరిగింది, బీసీలలో ఒక నమ్మకం కుదిరింది, బీసీలకు రాజ్యాధికారంలో భాగం కలిగింది. అన్నిటికంటే మిక్కిలి తెలంగాణ రాష్ట్రం 85% ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల రాష్ట్రం కాబట్టి ఈ రాష్ట్రంలో 70-75 సంవత్సరాలుగా ఒక్క ఎస్సీ కానీ, ఒక ఎస్టీ కానీ, ఒక బీసీ కానీ ముఖ్యమంత్రి కాలేదని చెప్పి నరేంద్ర మోడీ గారు గుర్తించి తెలంగాణ రాష్ట్రంలో తొలి ముఖ్యమంత్రి బీసీ బిడ్డని చెప్పి అనౌన్స్ చేసిండు. మొన్న రాహుల్ గాంధీ గారు ఒక మాట మాట్లాడుతున్నాడు, బీజేపీకి అధికారం వచ్చేయలేదు, బీసీ ముఖ్యమంత్రి అయ్యలే అంటున్నాడు. నేను అడుగుతున్నా రాహుల్ గాంధీ గారు, మీ పార్టీ ఎస్సీల కోసమే, ఎస్టీల కోసమే, బీసీల కోసమే అని చెప్పినావు కదా, మరి ఈ రాష్ట్రంలో ఒక్క ఎస్సీ అయినా నీ పాలనలో ముఖ్యమంత్రి అయినా, ఒక ఎస్టీ అయినా ముఖ్యమంత్రి అయినా, ఒక బీసీ బిడ్డ అయినా ముఖ్యమంత్రి అయినా? నేను అడుగుతా ఉన్నా, ఓట్లు మావే, ఓట్లు మావే. 52% ఉన్న బీసీ బిడ్డలు కనుక తలుచుకుంటే ఎవరు కూడా ఎమ్మెల్యేలు కాలేరు, ఎవరు కూడా ముఖ్యమంత్రి కాలేరు. ఇవాళ మా ఓట్లు మేము వేసుకుంటాం, మా ఎమ్మెల్యేలని మేం గెలిపించుకుంటాం, ఈ రాష్ట్రంలో మేము ముఖ్యమంత్రి చేసుకుంటాం అంటే చైతన్యం యావత్ తెలంగాణ వ్యాప్తంగా వచ్చింది. ఒకటే మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా, ఇన్నాళ్ళుగా ఎవరికో ఓట్లు వేసిండ్రు, మీరు దరఖాస్తు ఇచ్చిండు, దండం పెట్టిండ్రు, దేయి అని బతికిళ్ళు. ఇంకా మీరు దేయి అని బతుకుతామా, దరఖాస్తు ఇచ్చి దండం పెడతామా? మన బతుకులు మనం బాగు చేసుకోవడం కోసం మన రాజ్యాధికారం మనం తెచ్చుకుందామా? ఆలోచన చేయమని చెప్పి అందరు కోరుతా ఉన్నా. దయచేసి ఇవాళ మనం చూస్తా ఉన్నాం, అనేక హామీలు ఇస్తా ఉన్నారు, హామీలు ఏవి కూడా అమలు కావట్లేదు. తెలంగాణ వస్తే కేసీఆర్ ఏం చెప్పిండు? మన పిల్లలకి ఉద్యోగాలు వస్తాయని చెప్పిండు. వచ్చినాయా ఉద్యోగాలు? పిల్లలకి ఉద్యోగాలు రాకపోగా ఉద్యోగం వచ్చేంత వరకు 3116 రూపాయలు భృతి ఇస్తా అని చెప్పిండు. ఏ ఒక్క విద్యార్థికైనా మీ ఇంట్లో 3116 రూపాయలు నెల నెలకు వచ్చినాయని చెప్పి అడుగుతా ఉన్నా. అంతేకాదు, డబుల్ బెడ్రూములు, సొంత ఇంటి కల నెరవేరుస్తా అని చెప్పిండు. 10 ఏళ్ళు గడిచింది, ఇంతవరకు మీ గ్రామాలలో ఎవరికైనా సొంత ఇండ్లు వచ్చినాయని చెప్పి అడుగుతా ఉన్నా. రేపు కనుక మీ బిడ్డ ముఖ్యమంత్రి కనుక అయితే సొంత ఇంటి కల నెరవేర్చే జిమ్మదారి మాదే అని చెప్పి హామీ ఇస్తా ఉన్నా. ఒక్క ఓటు వేయండి, ఒక్క ఓటు వేయండి, మీ ఇంట్లో ఇద్దరికి పెన్షన్ ఇచ్చే జిమ్మదారి మాదే అని చెప్పి హామీ ఇస్తా ఉన్నా. ముసలాయనకు వస్తే ముసలమ్మకి రాదు పెన్షన్, ముసలమ్మకు వస్తే ముసలాయనకి రాదు, ఇద్దరు కూడా పెన్షన్ ఇచ్చే జిమ్మదారి మాదే అని చెప్పి మనం చేస్తా ఉన్నా. మూడవది, మన పిల్లలకి నౌకలు రావాలంటే మీ బీసీ బిడ్డలకు ఓట్లేసి గెలిపించమని చెప్పి కోరుతూ, ఇవాళ రాము తప్పకుండా రాబోయే కాలంలో మంచి రాజకీయ భవిష్యత్తు ఉంది. అనేక రకాల కార్యక్రమాలు పేదల కోసం నిర్వహిస్తా ఉన్నావు. ఈ ప్రాంత ప్రజానికానికి సంపూర్ణంగా మీకు మద్దతు ఇస్తూ రాము కూడా మా అన్ని రకాల సపోర్ట్ ఇస్తామని చెప్పి మీకు హామీ ఇస్తూ, మీ అందరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ సభను కొనసాగించుకోవాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై తెలంగాణ.